ఒక తల్లిదండ్రులు తమ కూతురుకు పెళ్లి చేసి పంపించినాక ఒక వారం తర్వాత ఫోన్ చేసి ఇలా అడిగిండ్రంట, అమ్మ నువ్వు అక్కడ సంతోషంగా ఉన్నావా? అక్కడ ఎట్లున్నది? నీ కుటుంబం నిన్ను ఎలా చూసుకుంటుంది అన్నప్పుడు అడిగినప్పుడు ఆ కూతురు సమాధానం చెప్పిందంట, ఇప్పుడు మీరు చెప్పారు కదా నీ కుటుంబం నిన్ను ఎలా చూసుకుంటుంది అని, ఇది నా కుటుంబం అయినప్పుడు నన్ను బాగా చూసుకుంటారు కదా, ఒకవేళ నన్ను చూసుకోకపోయినా కూడా అది నా కుటుంబం కాబట్టి నేను చూసుకుంటాను. మన ఇంట్లో నేను ఎట్లా పెరిగింది అన్నది ముఖ్యం కాదు నాన్న, ఇక్కడ నేను ఎలా మెలుగుతున్నది అన్నదే ముఖ్యము. నేను ఇక్కడ నడుచుకునే దాన్ని బట్టే మీకు మీ పెంపకానికి గౌరవం అన్నది పెరుగుద్ది నాన్న. ఇక్కడ నాకు ఎవ్వరు ఎలా చూసుకున్నా కూడా వాళ్ళని నేను మార్చుకొని, నా ప్రేమతో మార్చుకొని, వాళ్ళని సరి చేసుకొని వాళ్ళని నాలో కలుపుకుంటాను నాన్న. మీరు నా గురించి దిగులు పడొద్దు నాన్న అని ఆ కూతురు సమాధానం చెప్పిందంట.